అట్లనే వెనకాల చూడు. అరే చిన్న రెనే.
కొత్తపల్లి యశ్వంత్ పటేల్, మునగనూరు ఎస్బిహెచ్ కాలనీ మాజీ వార్డు మెంబర్. మునగనూరు గ్రామంలో శ్రీ ఎస్బిహెచ్ కాలనీలో శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవాలయం నందు మంచి రంగరంగ వైభవంగా బోనాల ఉత్సవం జరిగింది. కాలనీ సంఖ్య ప్రతి కాలనీ నుంచి అధిక భక్తులు ఈసారి చాలా ఎత్తున అమ్మవారికి బోనాలు సమర్పించుకొని చాలా మంచిగా బోనాల జాతర జరిగింది. కానీ విని రీతిలో ఈసారి చాలా అంటే చాలా మంది 8-9 కాలనీలు కలిపి రావడం చాలా సంతోషకరం మాకు. ఇంకా రాబోయే ముందు ఇంకా మంచిగా మంచి మంచిగా చేయాలి, ఇంకా అభివృద్ధి చెందాలి, ఊరు చెందాలి, కాలనీలు చెందాలని కోరుతూ ఇటు ముందుకు సాగుతాం.
నా పేరు సాయి కుమార్. బ్యాంక్ కాలనీలోని శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో బోనాల ఉత్సవాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. కాలనీ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాలను జయప్రదం చేశారు. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఘనంగా నిర్వహించడానికి అందరూ కూడా సహకరించిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
మునగనూరు గ్రామం ఎస్బిహెచ్ కాలనీ నల్లపోచమ్మ బోనాలకు ఇచ్చేసిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. గత 10-15 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా ఈ యొక్క అమ్మవారి యొక్క బోనాలను సంతోషంగా ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా మంచిగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం అందరూ సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ అమ్మవారికి బోనాన్ని సమర్పించి అమ్మవారికి కోరిన కోరికలు తీర్చే ఇళ్ళవేలుపుల దేవత కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కోరికలను అమ్మవారికి సమర్పించి ప్రతి సంవత్సరం మంచిగా సస్యశ్యామలంగా జరుపుకోవాలని భక్తులందరికీ, ఈ యొక్క కాలనీ వాసులందరికీ మంచి జరగాలని, సుఖ సంతోషాలతోని అందరూ మంచిగా ఉండాలని, అలాగనే ప్రకృతి కూడా వర్షాలు మంచిగా సమృద్ధిగా కూర్చాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాము.
మీరు మంచి తింటూ.